హాయ్ అండి, అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడే లేచానండి. లేచి మొహం కడుక్కున్నాము. ఇప్పుడు టైం వచ్చి ఆరు అవుతుందండి. టిఫిన్ రెడీ చేస్తున్నాను. మా చెల్లెల పిల్లలు వచ్చారు కదండి. ఇదిగోండి సేమియా ఉప్మా చేస్తున్నాను ఇప్పుడే పిల్లలకి. ఇదిగో టీ పెట్టానండి మా ఆయన గారికి. ఉప్మా అయితే చేస్తున్నానండి, సేమియా ఉప్మా పిల్లలకి అండి. మేమైతే ఇప్పుడు సేమియా ఉప్మా చేసుకున్నామండి. ఇదిగోండి మా ఆయన గారు టీ తాగుతున్నారు. బండి గంటతో సెంటర్లోకి వెళ్ళాలి. ఇవాళ సెంటర్లో బండి పెట్టాలా, దానికి తగ్గట్టు ఎక్కడికో చిన్న పని ఉందండి, వెళ్ళాలి. ఇదిగోండి మా చిన్న పాప. చూసారా అండి, పొద్దున్నే రేగుపళ్ళు తింటుంది పిల్ల. ఉప్మా సేమియా ఉప్మా పెడితే వద్దని రేగుపళ్ళు తింటుంది చూసారండి. అంతే, పిల్లలు చెప్పిన మాట వినరండి. వినేలాగా ఉంటే ఇంకెందుకు ఇలాగ ఉంటుంది. కడిగేవా రేగుపళ్ళు?
కదా.
మధ్యాహ్నం తింది కానీ ఇప్పుడు టిఫిన్ చేయి. ఇదిగో ఇది తిను. సరే, మా రెండో అమ్మాయి అండి. వంట అయిపోయిందని గిన్నెలు తోమేస్తుంది మట్టుకి. నేను తోముతానమ్మా అని తోమేస్తుంది ఈ అమ్మాయి. ఈవిడనండి పని చేద్ది. పెద్ద ఆవిడైతే కుట్ట దగ్గర ఉంటుంది, ఈవిడ ఇంటికాడ పని చేద్ది పాపం. చూసారండి నెయ్యి మా నాన్న తీసుకొచ్చాడండి నెయ్యి మొన్న వచ్చినప్పుడు. మొన్న సంక్రాంతి సెలవులు కానీ పిల్లల్ని దింపుతాకు వచ్చాడు కదండి, అప్పుడైతే ఈ నెయ్యి తీసుకొచ్చాడండి. మీగడ కట్టేసి ఉందని ఇప్పుడే కొంచెం వెచ్చపెట్టాను. చూసారు ఎంత బాగుందో. మా అమ్మ రోజు మీగడ తొక్క తీద్దండి, మజ్జిగలోది పాలులోది తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక లోటడు అయ్యి ఒక గ్లాస్ అయ్యాక నెయ్యి చేద్దండి. చూసారు ఎంత బాగుంది. మనం చేసుకునే నెయ్యి బాగుంటుందండి. కేంద్రం కాడ గట్ట కొనుక్కుంటేనేమో బాగోదు, డాల్డాలు గట్ట కలుపుతారో నాకు తెలియదు కానీ మరి మనదైతే మనం స్వచ్ఛంగా పాలు గట్ట అన్నీ ఇంటికాడ తీసుకుంటాం కదండి, బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మా నాన్న అయితే తీసుకొచ్చాడండి మాకు. మినపప్పు గట్ట తెచ్చాడు, పెడతానండి. మినపప్పు తెచ్చారు, పెసలు తెచ్చారు, బొబ్బర్లు తీసుకొచ్చారండి. కుసుమా
గుడియలు పట్టుకుంటున్నా.
ఇయ్యా ఇది ఇలా కుట్టావా? రెగ్గలు తెచ్చుకున్నారు మొన్న. రేగలు రెగ్గలు చూసారండి బాబాయ్, పులుపు. కుసుమక్క ఏంట్రా? చూడండి మా చెల్లెల పిల్లడు చిన్నాడు ఎక్కడ కూర్చున్నాడా. ఏంట్రా ఎక్కడ కూర్చున్నా చూడండి. నాకు అంచ నేనే కడిగేసుకుంటాను, కడిగేసుకుంటున్నాడు పిల్లోడు. మా పిల్ల పావని అయితే అక్కడ పెట్టేసింది, పెద్దోడు మాత్రం కడిగేసుకుంటున్నాడు. చూసారా, పిల్లలు ఎవరు తిన్నా కానీ వాళ్ళు కడిగేసుకోవాలంటండి. అక్కలతో కూడా కూడా ఇలా కడిగిచ్చాయని చెప్తున్నాడు. నా కొడుకు బంగారం.
పట్టేస్తున్నావమ్మ రేగుడియలు అవన్నీ ఇప్పుడు వేసేస్తావా? జీలకర్ర వేసుకుంటే బాగుంటుందేమో.
వెయ్యాలి.
ఇయ్యలా గింజలను అలాగనే ఒక నాలుగు కొట్టుకుపోద్ది. ఇవన్నీ వేసి పుల్లగా ఉన్నాయి బాబోయ్. కొట్టమ్మ ఇలాగా పచ్చి పచ్చిమిరగా నలగాలి, గింజ నలగకుండా పచ్చిమిరగా నలగాలి.
గింజ నలిగిపోతాయి. సాల్ట్.
సాల్టా? చిన్న ముక్కే బెల్లం. వీడు చూసారండి చిన్నాడు, మా అన్నయ్య కడుక్కున్నాడు, నేను ఎందుకు కడుక్కున్నాను, కంచం కడిగేసుకున్నాడు తెచ్చేసి ట్యాంక్లో నీళ్ళన్నీ అవుతేసేస్తున్నాడు అండి మొత్తం. ఎరా రాకీ, నువ్వు కూడా కడిగేసుకుంటావా? నేను కడుగుతుగా, నేను కడిగేసుకుంటావా? నువ్వు బకెట్ నీళ్ళు అయ్యండి, నేను ఒక కంచానికి బకెట్ నీళ్ళు అవుతేసావు. పెట్టే స్టాండ్లో బెల్లం ఏదో కొద్దిగా వద్దే. పిల్లలు పిల్లలు సంక్రాంతి సెలవులు కదండి, ఖాళీగా ఉండి ఇంటికాడ ఏం చేయాలో వైను లేక రేగ్గాలు తెచ్చుకుని వడియాలు అట్టుకుంటున్నారు. మేమైతే వేసవకాలం సెలవులకైతే సేమ చింతకాయలు తెచ్చుకునేవాళ్ళం కుసుమ. అక్కడికి వెళ్ళి ఒంటిపూట సెలవులు వస్తాయి చూసావా, ఓ డొంగుని కట్టించుకుని నేను మా చెల్లి చేమ చింతకాయలు తెచ్చేసుకునేవాళ్ళం మా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఈ కన కనబడతలేదు, వెళ్ళే వాళ్ళు కూడా లేరు. అప్పుడు రోజులు వేరులే అయినా. ఇప్పుడు ఏం చేస్తా, ఎండబెట్టేస్తావా?
డాబా పైన ఎండబెట్టేసి
మంచి బాగుంటాయి, మనం చేసుకునే నీట్గా చేసుకుంటే ఇవే టేస్టీగా ఉంటాయి. తాతయ్య వచ్చి బయలుదేరిపోయాడు అంటే వెళ్తురు కానీ గెదరేసేనా చేసే తీసి ఇక్కడ ఎట్టవమ్మా. గింజలు నలిగిపోతాయని గింజలు తీసి పక్కెట్టి తొక్కలను అదే పచ్చిమిరపకాయలు కట్టి నలగొడుతుందండి పిల్ల జీలకర్ర కట్టేసి. ఇవి అయితే మంట వచ్చేస్తాయని నాలుగు కొట్టుకుపోద్ది. ఇప్పుడు ఇది తీసి ఇందులో తీసి పెట్టేస్తావా?
మళ్ళీ అవి అందుట్లో వేస్తాను నలిగిపోయిన తర్వాత.
అప్పుడు ఆరబెట్టేస్తావా? చూసారండి కాలం పిల్లలకి ఎన్ని తెలివితేటలు. నేనైతే అందులో మొత్తం అలా మిక్స్ చేసేద్దాం అనుకుంటే గింజలు నలగకుండా ఉంటాయని తీసేసిందండి పక్కే. అయితే మా నాన్నగారు వచ్చారనండి, నూడిల్స్ చేసుకుంటున్నాం చూడండి. నూడిల్స్ ఉడకబెడుతున్నాం. పిల్లల్ని తీసుకెళ్తే వచ్చాను వచ్చారండి. మొన్న అయితే దింపేశారు కదా, ఇవాళ ఇంకా స్కూల్ టైం అయిపోయి స్కూల్ పెట్టేస్తున్నారని. అదే మన సంక్రాంతికి వచ్చారు కదా నాన్న. ఇదిగోండి మా నాన్నగారు వచ్చారు. ముక్కల పచ్చడి తెచ్చావు నాన్న? ఇదిగో పచ్చడి తెచ్చారు చూసారండి మా కోసం, ముక్కల పచ్చడి అండి. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళని తీసుకెళ్తాకు వచ్చారు అండి. వాళ్ళ తమ్ముళ్ళ కోసం వెళ్ళిపోతున్నారని గబగబా నూడిల్స్ చేసేసిందండి మా అమ్మాయి చేసిందండి. ఇది కుసుమ అండి. పెట్టేస్తామమ్మ ఇప్పుడు పెట్టే. అరుగు మా నాన్నగారండి చూసుకున్న బండి ఏదో ఆయిల్ కారుతుందని చూపిస్తున్నాడు ప్రవీణ్కి.
దా నాన్న, అన్నీ పట్టుకెళ్తున్నామండి. ఇగో బొబ్బర్లు అండి,
నా వచ్చి తీసుకెళ్తానని చెప్పు.
ఇగో బొబ్బర్లు చూసారా? కొంచెము మూడు వందలు అంటే అండి ఇక్కడే ఉన్నాయి మా ఊర్లోను. మా నాన్న రెండు కొంచాలు కొనుక్కున్నానండి నేనే. ఉప్పు నాన్న ఇది చూపిద్దాం.
నెయ్యి కూడా కొన్నామని చెప్పు. చిన్న
బొబ్బర్లు చూసారా ఎలాగున్నాయండి? మా వాళ్ళ ఇంటికాడ ఉన్నాయండి యాదూరులోను. కాసన్ రంగయ్య గారి ఇంటికాడ కొన్నారు ఇవి. వాళ్ళ పెద్ద కొడుకు సీన్ దగ్గర ఉన్నాయండి ఇవి. సరే వాళ్ళ తమ్ముళ్ళకి ఎడుతుందండి పిల్ల. బాగుందమ్మా, ఎలాగుంది? సూపర్గా ఉంది. నా అమ్మలేదే బాగుంటుంది, అక్క ఉండింది కదా. నాన్న కుసుమా చేసింది.
బాగా ఉందమ్మా.
రాకే నువ్వు
బాగుంది.
పావని తల్లి సరే పెద్దమ్మ. సరే అండి, జాగ్రత్త నాన్న, వెళ్ళరండి.
ఈరోజు.
రాఖీ ఆడి రాఖీ దామ్మా. చూసారండి మా నాన్నగారు వచ్చి పిల్లల్ని తీసుకుని వెళ్తున్నారు. అందులో అయితే సరుకులు ఉన్నాయండి. ఇల్లమ్మ బాయ్ చెప్పాలకి.